ఒకే లింగంపై 108 శివలింగాలను చెక్కాడు జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాఘవపట్నం గ్రామానికి చెందిన కవి, సూక్ష్మ కళాకారుడు, సైకత శిల్పి గాలిపెల్లి చోళేశ్వర్ 6 గంటలు కష్టపడి 2 ఇంచుల శివలింగాన్ని సుద్దముక్క మీద చెక్కుతూ ఒకే లింగం మీద 108 చిన్న చిన్న శివలింగాలను చెక్కినట్లు తెలిపాడు. ఎంతో భక్తి పారవస్యంతో ఈ శివలింగాన్ని రూపొందించినట్లు తెలిపారు. 14 వరుసలో ప్రతి వరుసలో 8 శివలింగాలను చెక్కినట్లు తెలిపారు. ఇది వరకు vemulawada లోని రాజరాజేశ్వర స్వామి గర్భాలయ శివాలయాన్ని బియ్యపు గింజలు సగం ఉండేట్లుగా పెన్సిల్ మొన మీద చెక్కారు. సూక్ష్మ కళాకారుడిగా అనేక సందర్భాల్లో చారి ప్రభుత్వంచే ఉత్తమ చిత్రకారుడిగా, ఉత్తమ సైకత శిల్పిగా మరియు ఉత్తమ ఉపాధ్యాయునిగా 2024లో ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డులు పొందారు. శుద్ధ మొక్కలతో పాటు ఆకులు, పాలు, నీళ్లు, ఆకులు, బియ్యం గింజలు, ఇతర వస్తువుల మీద కూడా శిల్పాలు చెక్కడంలో నేర్పరి. Telugu book of record, India book, wonder book of records లాంటి పలు బుక్ ఆఫ్ రికార్డులలో స్థానం సంపాదించుకున్నారు. వీరు ప్రస్తుతం vemulawada లోని మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్లో ఆర్ట్స్ టీచర్గా పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా రాఘవపట్నం గ్రామ పెద్దలు, గ్రామస్తులు, శివభక్తులు చోళేశ్వరాచారిని అభినందించారు.
ఇట్లా రౌండ్ చేయాలి.
నా పేరు గాలిపల్లి చోళేశ్వరాచారి. మాది గొల్లపల్లి మండలం రాఘవపట్నం గ్రామం. నేను ఒక సూక్ష్మ కళాకారుని, సైకత శిల్పి, కవిని. నేను ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఒక చాక్ పీస్ మీద 2 ఇంచుల్లో ఒక లింగాన్ని చెక్కి ఆ లింగం మీద 108 శివలింగాలను చెక్కడం జరిగింది. ఇది ఒక శివుని యొక్క పరమాత్మ స్మృతికి 108 అనేది ఒక చిహ్నంగా తీసుకొని అష్టాక్షరిని చూపిస్తూ స్వామివారి యొక్క అష్టలింగ ఒక్కొక్క వరుసలో 8 లింగాల చొప్పున 14 వరుసల్లో 108 వచ్చేలాగా చెక్కడం జరిగింది. ఇదివరకు కూడా ఇలాంటి శివలింగాన్ని vemulawada రాజరాజేశ్వర స్వామి యొక్క మూల విరాట్ యొక్క శివాలయాన్ని బియ్యపు గింజలో సగంగా చెక్కడం జరిగింది. ఎంతో భక్తి పారవస్యంగా జరుపుకునేటువంటి ఈ శివరాత్రి పర్వదినాన్ని ఈ చిత్రం ద్వారా స్వామివారి కృపను పొందాలని ఈ యొక్క శిల్పాన్ని చెక్కడం జరిగింది. నేను vemulawada లోని మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్లో ఆర్ట్ టీచర్గా పనిచేస్తున్నాను. గతంలో కూడా అనేక శిల్పాలు చెక్కినందుకు గాను ప్రభుత్వం ద్వారా అవార్డులు పొందడం జరిగింది. ఉపాధ్యాయుడిగా, ఉత్తమ ఉపాధ్యాయునిగా 2014 నాడును కలెక్టర్ గారి చేతుల మీదుగా కూడా అవార్డు తీసుకోవడం జరిగింది. నేను ఈ చాక్పీస్తో పాటు ఆకుల మీద, పాల మీద, నీటి మీద చిత్రాలు వేయడంలో నేను దిట్టగా చెప్పుకుంటారు. వీటితో పాటు ఇసుక మీద కూడా ఆర్ట్ వేసి ఒక సైకత శిల్పిగా నేను పేరు గడించాను. ఇంతటి అవకాశాన్ని కల్పించిన అందరికీ, మరి యొక్క ఈ కళని నాకు ఇచ్చినటువంటి ఆ భగవంతునికి ఈ శిల్పాన్ని అంకితమిస్తూ భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు మరోసారి తెలుపుతున్నాను. నమస్కారం.